క్లాస్ బోర్ కొట్టినప్పుడు నాకు కాల్ చేయి.
ఏంటి భయ్యా వీడు చాలా ఎక్కువ చేస్తున్నాడు. భయ్యా నువ్వు అను
భయ్యా.
అవును భయ్యా, అన్నా వాడిని వదలకూడదు.
ఈరోజు సాయంత్రం కల్లా క్వశ్చన్ పేపర్ నా చేతిలో ఉండాలి.
కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ నుంచి మాట్లాడుతున్నాను. మీ కాలేజీ స్టూడెంట్ టైసన్ నుండి క్వశ్చన్ పేపర్స్ లీక్ అయినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతన్ని అరెస్ట్ చేయడానికి మరి కాసేపట్లో పోలీసులు వస్తున్నారు. అతన్ని గట్టిగా పనిష్ చేయమని మాకు పైనుంచి ఆర్డర్స్.
విక్కీని రమ్మని చెప్పు.
Okay sir.
Sir రమ్మన్నారట.
ఇది కరెక్ట్ టైం.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు సార్?
1 మినిట్, చైర్మన్ గారి ఫోను. హలో, చెప్పండి sir.
Take immediate action, don't compromise, send out.
ఏమిటి విక్కీ మౌనంగా ఉండిపోయావు? ఇది మన కాలేజీ గుడ్ న్యూసే కదా.
నో సార్, ఇది మనకు బ్యాడ్ న్యూస్ సార్.
ఏమిటి నువ్వేం మాట్లాడుతున్నావు?
Yeah, it's fact sir. సిటీలో మన కాలేజీకి నేమ్ ఉంది. ఇప్పుడు ఈ మ్యాటర్తో న్యూస్ పేపర్స్, టీవీ ఛానల్స్లో బ్యాడ్ న్యూస్ వినపడుతుంది. అది నాకు ఇష్టం లేదు సార్. టైసన్ ఖచ్చితంగా మారతాడన్న నమ్మకం నాకుంది సార్. అతనికి ఒక అవకాశం ఇచ్చి చూడండి sir, please.
Very good Vicky, ప్రతి కాలేజీకి నీలాంటి స్టూడెంట్ ఒకడు ఉండాలి.
Thank you sir.
All the best. వెళ్ళరా. Excellent student. Chairman గారేమో అలా మాట్లాడుతున్నాడు, ఈ కుర్రాడేమో ఇలా అంటున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి?
ఏంటి ఎప్పుడు చేయని విక్కీ ఈరోజు నాకు కాల్ చేస్తున్నాడంటే today very something special.
Aishwarya.
చెప్పు విక్కీ.
నీతో అర్జెంటుగా మాట్లాడాలి.
షూర్, ఎక్కడ కలుద్దాం?
మన కాలేజీ వెనుకున్న గ్రీన్ ల్యాండ్స్కి రా.
ఓకే.
విక్కీ, ఆ తలకి గాయమేంటి?
బాగా యాక్ట్ చేస్తున్నావు.
యాక్ట్ చేయడం ఏంటి?
షటప్! నేను ఎప్పుడైనా నీకు ప్రపోజ్ చేశానా? అసలు ప్రేమ అంటే ఏంటో తెలుసా నీకు? నన్ను చంపాలంటే మీ అన్నయ్య దాకెందుకు, నువ్వే చంపేయచ్చు కదా.
No Vicky, please shut up. మా అన్న నిన్ను చంపడం ఏంటి?
నేను లంచ్ టైంలో కాలేజీ క్యాంపస్లోకి తన మనుషులతో మీ అన్న.
రేయ్, అంతా రెడీనా? బయటికి రాగానే ఒక్క నా కొడుకుని వదలొద్దు, అందరినీ వేసేయండి. రండ్రా.
ఇక్కడ విక్కీ అంటే ఎవడ్రా?
వీడే అన్నా.
రేయ్, నువ్వెవరో నాకు తెలీదు, ఎందుకు కొడుతున్నావో తెలీదు.
ఒక అందమైన అమ్మాయిని ప్రేమించేటప్పుడు దాని బ్యాక్గ్రౌండ్ చూసుకొని ప్రేమించాలని తెలియదురా?
ఎవర్రా నువ్వు?
ఐశ్వర్య అన్నని బే. ఎవ్వడ్రా నువ్వు?
ఒక స్టూడెంట్ని కొట్టే ముందు వాడి బ్యాక్గ్రౌండ్ ఏందో చెక్ చేసుకుని రావాలి. వాడు నా ఫ్రెండ్ రా. రే, గేట్లు బంద్ చేయండి రా.
రేయ్, రిలాక్స్గా రిటర్న్ అవ్వు. లేదనుకో ఇక్కడ నీ మనుషులు ఒక్కడు కూడా మిగలడు. చల్ చల్ బే. ఫ్రెండ్ అంటే నీలా ఉండాలిరా. ఇన్నాళ్ళు నిన్ను మిస్ అయినందుకు చాలా బాధపడుతున్నాను. నీకోసం ఏం చేయడానికైనా రెడీగా ఉన్నాను.
Thank you Tyson. అలా టైసన్ నేను ఎదురు తిరగడంతో మేనయ్య వెనక్కి వెళ్ళాడు.
టైసన్ నీకు సపోర్ట్ చేశాడంటే నమ్మలేకపోతున్నారా? ఎలా రా?
ఆ రోజు మనం ప్రిన్సిపాల్తో మాట్లాడేటప్పుడు టైసన్ మొత్తం విన్నాడు.
ఓ my God, అనవసరంగా ఇతన్ని అపార్థం చేసుకున్నానే.
టైసన్ నీకు దగ్గరైనందుకు చాలా హ్యాపీగా ఉందిరా. కానీ వెన్నెల ఇన్నాళ్ళు నీతో తిరిగి నిన్ను ప్రేమించానని చెప్పి ఇప్పుడు ఆ సతీష్ గారితో ఎఫ్ఐఆర్ పెట్టుకుందిరా.
రేయ్, ఏం మాట్లాడుతున్నావురా?
నిజంరా, నమ్మరా?
What dear, చాలా వేడిగా ఉన్నట్టున్నావు.
నేను విన్నది నిజమేనా?
ఓహ్ అదా, రొటీన్ ఫుడ్ ఎన్నిసార్లు తింటాం? మెన్యూలో కొత్త డిష్ యాడ్ అయితే ఆ కిక్కే వేరు.
వెన్నెలా, నేను చాలా సీరియస్గా మాట్లాడుతున్నా. నువ్వు నన్ను లవ్ చేయట్లేదా?
కూల్ డార్లింగ్, మిల్క్ బాయ్లా కాకుండా బీర్ బాయ్లా ఆలోచించు. మనలాంటి టీనేజర్స్ ఆడుకోవడానికి కొత్త గేమ్ ఉంది తెలుసా? దాన్నే లవ్ గేమ్ అంటారు. No limits for this game. Anybody, anywhere, any time.
నీలాంటి దాన్ని లవ్ చేసినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది.
నీతో గేమ్ చాలా బాగుంది.
ప్రేమించడం కన్నా ప్రేమించబడడం గొప్ప.
వావ్, స్పీచ్ చాలా బాగుంది.
నీలాంటి వాళ్ళ వల్ల సిన్సియర్గా లవ్ చేసే అమ్మాయిలకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది.
సిన్సియర్గా లవ్ చేసే అమ్మాయి దొరుకుతుందేమో వెతుకు.
లైఫ్లో నాకు ఎప్పుడు ఫోన్ చేయకు.
Best of luck, bye.
Good bye.
I'm sorry Vicky, మా అన్నయ్య విషయం ఇప్పుడే మా నాన్నకు చెప్తా.
మీ నాన్న పేరు ధర్మప్రసాద్, కానీ ఆయన ఒరిజినల్ క్యారెక్టర్స్ అన్యాయం, అవినీతి, అధర్మం. ఎదుటి మనిషి బలహీనతను క్యాష్ చేయగల క్రిమినల్ మైండ్. మీ అమ్మ కళ్ళ ముందే పరాయి స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకొని ఆమె చావుకు కారణమయ్యాడు. ఆస్తి కోసం మీ సొంత మేనమావనే చంపిన గొప్ప వ్యక్తి మీ నాన్న.
విక్కీ, నువ్వు మాట్లాడుతుంది మా నాన్న గురించేనా?
మీ నాన్న గురించి ఇన్ని విషయాలు తెలుసుకున్నానంటే మీ నాన్న నన్ను ఎంత దూరం తీసుకెళ్ళాడో తెలుసా?
నానా!
ఎవర్రా వీళ్ళు? ఏంట్రా ఇది?
అనుకున్నానే వీడు ఏదో ఒక రోజు కొంప ముంచుతాడని.
రేయ్
నానా, మీరు ఆగండి. నువ్వేం మాట్లాడవేంట్రా?
కంగారు పడకమ్మా, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను. అరే ఐశ్వర్య దగ్గరికి అయితే నేనే వస్తాను కదరా. అయినా వాడు కోరిక ఎందుకు కాదనాలి? వెళ్దాం పదండ్రా.
తర్వాత ఏం జరిగింది?
ఈ విషయం నీకు చెప్పకూడదని నాకు ఒక కండిషన్ పెట్టారు.
కండిషనా? ఏంట్రా అది?
నో విక్కీ, ఖచ్చితంగా నువ్వు ఓడిపోవాలని ఈ కండిషన్ పెట్టాడు.
అవునరా, నాకెందుకో భయంగా ఉందిరా.
మీ నాన్న కళ్ళలో కనపడిన భయం చూస్తే నువ్వు నన్ను చాలా సీరియస్గా లవ్ చేస్తున్నావు అని అర్థమైంది. ఇప్పటికే నేను చాలా మిస్ అయ్యాను. I love you Aishwarya. నా కాన్ఫిడెన్స్ నువ్వే, నా గోల్ నువ్వే. నువ్వు నా పక్కనుంటే సక్సెస్ నాకు సెల్యూట్ చేస్తుంది. ఈ మిడిల్ క్లాస్ వాడు ప్రేమించడమే కాదు, నా ప్రేమను గెలిపించగల సత్తా ఉందని నిరూపిస్తా.
డెఫినెట్గా నువ్వు గెలుస్తావు విక్కీ, ఆ నమ్మకం నాకుంది. Best of luck.
మీ ప్రేమను గెలిపించడం కోసం మేము దేనికైనా రెడీరా. All the best.